Natasekhara Krishna వారసుడిగా బాలనటుడిగానే అడుగుపెట్టి ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీనే ఏలుతున్న సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ ఇప్పటి వరకు ఎంత సంపాదించాడు, నమ్రత ఎంత తీసుకొచ్చిందో తెలుసుకుందాం. మహేష్ బాబు రాఘవేంద్రరావు దర్శకత్వంలో రాజకుమారుడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమాతోనే బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. కెరీర్ మొదట్లో ఫ్లాపులు ఎదురుచూసినా కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన మురారి సినిమాతో తన స్టార్డమ్ను పెంచుకున్నాడు. ఆ తరువాత కొన్ని ఫ్లాపులు వచ్చినప్పటికీ గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చిన ఒక్కడు సినిమాతో బెస్ట్ యాక్టర్ అవార్డు సొంతం చేసుకున్నాడు. ఇక తేజ దర్శకత్వంలో వచ్చిన నిజం సినిమాకు గాను ప్రతిష్టాత్మక నంది అవార్డు అందుకున్నాడు. అతడు చిత్రంతో మరో మెట్టు ఎక్కాడు మహేష్. అదే సమయంలో నమ్రతని ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం సినిమా స్టైల్లో జరిగింది. అసలు ఎవరూ ఊహించలేదు. ఇక పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన పోకిరి సినిమా బ్లాక్ బస్టర్ అయ్యి అతనికి మంచి క్రేజ్ తెచ్చిపెట్టింది. శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన దూకుడు కలెక్షన్ల వర్షం కురిపించింది. మల్టీ స్టారర్ సినిమా అయిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇండస్ట్రీలో మహేష్కు కొత్త క్రేజ్ తెచ్చిపెట్టింది. ఇక కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన శ్రీమంతుడు మొట్టమొదటి వంద కోట్ల సినిమాగా తెలుగు సినిమా చరిత్రలో నిలిచింది. ప్రస్తుతానికి మహేష్ spider సినిమా చేస్తున్నాడు. స్పైడర్ సినిమా కోసం ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడు మహేష్. అంటే ఒక్కొక్క సినిమాకి ఇరవై ఐదు కోట్లు తీసుకుంటున్నాడు. ఫ్యూచర్లో ఇది పెరగొచ్చు కూడా. ఇక మహేష్ మొత్తం ఆస్తి విలువ అక్షరాల ఎనిమిది వేల కోట్లు. తండ్రి కృష్ణ వారసత్వంగా రెండు వేల ఐదు వందల కోట్ల ఆస్తితో పాటు కొద్దిగా అప్పులు కూడా వచ్చాయి. ఇక మహేష్ సినిమాలే కాకుండా యాడ్స్లో కూడా నటిస్తాడు. ఈ యాడ్స్ ద్వారా మహేష్ సంవత్సరానికి నూట ఎనభై కోట్లు సంపాదిస్తున్నాడు. ఇవి కాక శ్రీమంతుడు సినిమాతో ప్రొడ్యూసర్గా కూడా సినిమాలు మొదలుపెట్టాడు మహేష్. దీని ద్వారా కూడా కొన్ని కోట్లు వెనకేస్తున్నాడు. ఇవే కాక ప్రైవేట్ రంగాలలో మనీ కూడా ఇన్వెస్ట్ చేసి లాభాల బాటలో ఉన్నాడు మహేష్. ఇక తన భార్య నమ్రత ఒక రకంగా మహేష్ అదృష్టం అని చెప్పాలి. నమ్రత అడుగుపెట్టిన తరువాత మహేష్ తల రాతే మారిపోయింది. నమ్రత అదృష్టంతో పాటు రెండు వేల కోట్ల ఆస్తిని వెంటబెట్టుకొచ్చింది. ఇకపోతే మహేష్ స్థిరాస్తులు పద్మాలయ స్టూడియోస్తో పాటు ఎనభై కోట్లు విలువ చేసే ఇంట్లో హైదరాబాద్లో ఉంటున్నాడు. ఇలాంటిదే మరోటి కూడా హైదరాబాద్లోనే ఉంది. అలాగే చెన్నైలో కూడా మరో రెండు ఇళ్లు ఉన్నాయి. వాటి విలువ దాదాపుగా ఎనభై కోట్ల వరకు ఉంటుంది. అలాగే షూటింగ్ నిమిత్తం ముప్పై ఐదు కోట్లు విలువ చేసే ఒక ప్రత్యేక బస్సు కూడా మహేష్కు ఉంది. రేంజ్ రోవర్, బెంజ్, స్కోడా ఈ కంపెనీల కార్లు మూడేసి ఉన్నాయి. ఇక బంగారం, ప్లాటినం, సిల్వర్ పది కేజీల పైనే. ఇది మహేష్ ఆస్తి విలువ. అయితే అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మహేష్కి ఇంకో రెండు ఇష్టమైన ఆస్తులున్నాయి. అవి కొడుకు గౌతమ్ కృష్ణ, కూతురు సితార. ఎనిమిది వేల కోట్ల ఆస్తులున్న మహేష్కి ఈ రెండు ఆస్తులంటేనే ఎక్కువ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.